ఎక్కడి వరకు అయ్యింది?
ఈ రోడ్డు, ఈ రోడ్డు.
దాని ప్రకారం ఇటు పక్క ఉంది, పక్కలే ఏం కాదు, ముందుకు రాను, ముందుకు రావాలి, ముందుకు రండి.
ఈరోజు nellore రూరల్ నియోజకవర్గంలోని 29వ డివిజన్లో 22 లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్డు, అదేవిధంగా స్థానిక ప్రజల కోరిక మేరకు అక్కడక్కడ కల్వర్ట్లు కూడా శంకుస్థాపన స్థానిక ప్రజల చేతుల మీదుగా ఈరోజు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ డివిజన్లో ప్రత్యేకంగా ఇప్పటికే దాదాపు 1,60,00,000 రూపాయలతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 1,66,00,000 రూపాయలతో వివిధ డెవలప్మెంట్ పనులు చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే గాంధీనగరు టువర్డ్స్ సంజయ్ గాంధీ నగర్ పొదలకూరు రోడ్డు కనెక్ట్ చేసే రోడ్డుని దాదాపు ఇంక్లూడింగ్ రోడ్డు లైటింగ్ కలిపి 2,50,00,000 రూపాయలతో అది కూడా కేటాయించడం, ఆ పనులన్నీ కూడా దాదాపు పూర్తయ్యే దశకు వచ్చినాయి. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత nellore రూరల్ నియోజకవర్గంలో కొన్ని కోట్ల రూపాయలతో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ, కరెంటుకు సంబంధించి కానీ వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. ఏదైతే అది మాట ఇచ్చినారో ఆ మాట ప్రకారం సంక్షేమ పథకాలు ఇప్పటికే చాలా వరకు అమలు చేశారు. రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి కూడా ఉచిత ఫ్రీ బస్ పథకం కూడా ప్రారంభిస్తున్నారు. ఇంకా కూడా రాబో రోజుల్లో ఏ సంక్షేమ పథకాలు అయితే మాట ఇచ్చారో అవన్నీ కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తూ, రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికే ప్రతి డివిజన్లో కూడా స్థానిక ప్రజలు, అదేవిధంగా కూటమి నాయకుల వారితో మాట్లాడి ఎక్కడెక్కడ ఏ అవసరం ఉందో డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, అదేవిధంగా కరెంటుకు సంబంధించి కానీ, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ వారందరితో కూడా మాట్లాడి ఇప్పటికే దానికి సంబంధించి చాలా వరకు కూడా మొదటి సంవత్సరంలో పూర్తి చేశాం. అయితే పెద్ద నియోజకవర్గం, ప్రతి డివిజన్ కూడా చాలా పెద్దది, ఇంకా చేయాల్సింది కూడా చాలా ఉంది. ఇవన్నీ కూడా అన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాం. రాబో రోజుల్లో కూడా అవన్నీ కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తూ, మొదటి సంవత్సరంలోనే ఇంత పెద్ద ఎత్తున ఏదైతే అభివృద్ధి పనులు చేశామో అభివృద్ధి పనులు, అదేవిధంగా సంక్షేమ పథకాలు అవలంబిస్తున్న కూటమి ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి మీ అందరూ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. మాట్లాడుతూ
nellore రూరల్లో ఉన్నటువంటి 29వ డివిజన్లో అభివృద్ధి పథకాలు సంబంధించినటువంటి ఈరోజు శంకుస్థాపన జరిగాయి. ఆ శంకుస్థాపనలో భాగంగా ఈరోజు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఈరోజు విచ్చేసి ఈ యొక్క శంకుస్థాపనని ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషం. ఈ 29వ డివిజన్కి 1,60,00,000 రూపాయలని కేటాయించడం, అదేవిధంగా ఏ పనున్నా కూడా మీకు వెంటనే ఏర్పాటు చేస్తానని చెప్పడం అనేటువంటిది అందరికి కూడా సంతోషం. ఈ విధంగా రూరల్ నియోజకవర్గం మీద కూడా మొత్తం మీద కూడా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా చూస్తూ ఉంది. ఈరోజు అభివృద్ధి పథకాలని పనులన్నింటి కూడా పూర్తి చేసేటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రం కాదు, దేశంలో కూడా ఇంత త్వరితగతిన ఈ యొక్క పనుల్ని చేసినటువంటి ఘనత ఒక కోటంరెడ్డి సీతారెడ్డి గారికి దక్కుతుందని అందరూ కూడా అనుకుంటున్నారు. అదేవిధంగా ఇంకా కూడా ఎవరైనా కానీ ప్రజలు ఏదైనా మా దృష్టికి తీసుకొచ్చినా కూడా మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి, గిరిజన దృష్టికి తీసుకెళ్ళి ఆ యొక్క పనులను కూడా మేము పూర్తి చేయడానికి కూడా సంసిద్ధంగా ఉన్నాము. ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాల్లో ఈ విధంగా అందరూ పాల్గొన్నందుకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఏందో ఏం
కాలువ లేదు సార్, రోడ్డు ఉంది.
కాలువే లేదా?
అసలు లేదు సార్, కాలువే లేదు సార్.
ఎస్టిమేషన్ వేయించిందమ్మా ఇక్కడ.
అది అసలు పొద్దున కూడా ఇరుక్కుపోయి ఇబ్బంది భలే పడ్డాం సార్.
ఏ గారు తర్వాత వీళ్ళతో పోయి అవి తీసుకొని వస్తే ఎస్టిమేట్లు వస్తారు. నెక్స్ట్ ఏదైనా ఉన్నప్పుడు మళ్ళీ మనం దాంట్లో చూస్తాం. అదైనా
అవును సార్, రోడ్డు ఉంది మనకి సగం వరకు ఎట్టొకట పోయినసారి వాళ్ళు చెప్పి వేయించుకున్నాము. కాలువ వేస్తారని మాటలు చెప్పి చెప్పి వేయలేదు సార్ వాళ్ళు.
పర్లేదు.
SBT speciality and orthopaedic hospital, doctor Sheikh Nawaz Sharif గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, క్రీడల్లో గాయాలకు చికిత్స, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరములతో చికిత్స. ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీతో ఉచిత ఆపరేషన్లు చేయబడును. Doctor T Madhulekha general medicine మరియు డాక్టర్ లక్ష్మీ ప్రసన్నారెడ్డి పీడియాట్రిక్ సేవలు అందుబాటులో కలవు. SBT speciality and orthopaedic hospital, Sriharinagar, opposite TDP office, mini bypass road, Nellore.